తెలంగాణలో మహిళలకు, డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త. దాదాపు ఇరవై వేల కోట్ల రుణాలు, మహిళా సంఘాలకు పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ముప్పై ఎనిమిది కోట్ల రుణాలు. అవును, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం మనకి అకాడమిక్ ఇయర్కి సంబంధించి లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారన్నమాట. మహిళా సంఘాలకు పంతొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది పాయింట్ యాభై ఎనిమిది కోట్ల రుణాలు అందించాలని సెర్ఫ్ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మొత్తం గత ఏడాది లక్ష్యం కంటే రెండు వందల ముప్పై ఒక్క కోట్లు పైగా తక్కువ అనమాట. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మొత్తం మూడు లక్షల ముప్పై ఐదు వేల యాభై ఐదు వేల నూట ముప్పై ఎనిమిది మహిళా స్వయం సహాయక సంఘాలు ఈ మేరకు రుణాలు అయితే అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే సీతక్క ప్రజాభవన్లో దీనికి సంబంధించి పోస్టర్ని అయితే విడుదల చేశారన్నమాట మంత్రి సీతక్క గారు. ఇందులో మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి మహిళా సంఘాలకు లక్ష కోట్ల రుణ సాయం అందించే దిశగా అడుగులు వేయాలని నిర్ణయించారు. పదిహేను నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసున్న కౌమార బాలికలతో బాలికా సంఘాలు ఏర్పాటు చేయాలని, నూట పది కోట్లతో ఇరవై రెండు జిల్లాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాలు నిర్మించాలని, ముప్పై మూడు జిల్లాల కలెక్టర్లతో కలెక్టరేట్లలో అన్ని పర్యాటక ప్రాంతాల్లో అడ్మినిస్ట్రేషన్, రిజిస్ట్రేషన్, పురపాలక కార్యాలయాలు కూడా ఆసుపత్రుల్లో, పారిశ్రామిక పార్కుల్లో కూడా మహిళా శక్తి క్యాంటీన్లు నెలకొల్పాలని డిసైడ్ అయ్యారు. ముప్పై రెండు జిల్లాల్లో రెండు వేల ముప్పై నాటికి వెయ్యి మెగావాట్ల సౌర విద్యుత్ మహిళలకు డ్వాక్రా మహిళల పేరుతో అయితే ఏర్పాటు చేయించాలని, నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మహిళా పెట్రోల్ బంకులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా ఆరు వందల ముప్పై నాలుగు కోట్లతో విలువైన ఇరవై మూడు వేల ఏడు వందల ఒక పనులు, సంఘాల్లోని ఐదు వందల మంది విద్యావంతులను బ్యాంకు సఖులుగా నియమించడం, వెయ్యి పదకొండు వందల ఆరు సంఘాల వారికి పారిశ్రామిక శిక్షణ ఇప్పించడం, రెండు వేల ఆరు వందల సంఘాల వారికి జీవనోపాధిపై శిక్షణ ఇప్పించడం, ఇలా ఇవన్నీ కూడా చేయడం అయితే స్టార్ట్ అవుతాయి అన్నారు. దాంతోపాటు ఈ ఏడాదికి సంబంధించి మనకి దాదాపు ఇరవై వేల కోట్ల రుణాలు అయితే ఇస్తున్నామని చెప్పారనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.